హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ కొలతలు అయితే ఏమి చెప్పట్లేదు. ఆల్రెడీ ఈ వీడియో అనేది పోస్ట్ అయిపోయి ఉంటుంది. కాకపోతే నేను వేరే విషయం గురించి మాట్లాడుతున్నాను, అందుకని చెప్పేసి చెప్తున్నాను. వేరే విషయం అంటే టైలరింగ్కి సంబంధించిందే. అయితే మన దగ్గర స్టిచ్చింగ్ చేసుకున్న కస్టమర్స్ ఉంటారు కదా, బాగా సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే బ్లౌజులు కుట్టించుకుంటారు, అమౌంట్ సగం ఇస్తారు, సగం ఇవ్వరండి. ఇప్పుడు నా పరిస్థితి కూడా అంతే. అందరికీ బాకీలుగా ఏమంటారు, సగం తీసుకొని సమ సగం అమౌంట్ అనేది పెండింగ్లో పెట్టేసి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు నాకు అవసరం ఉండి ఫోన్ చేస్తే మాత్రం ఒక్కరు కూడా టైంకి అమౌంట్ అనేది ఇవ్వడం లేదు. ఇలాంటి వంద మంది కస్టమర్స్ ఉండి ఇలా మనకు బాకీ పెట్టేసి ఉండే వాళ్ళకంటే కూడా ఒక పది మంది ఉండి నెట్ మనం బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి ఇవ్వగానే ఇచ్చే వాళ్ళు ఉంటే చాలా అనిపిస్తుంది. ఖాళీగా ఉన్నా సరే కానీ ఇలా కుట్టి అడుక్కోవడం ఏంటని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అవసరానికి, ఇప్పుడు నాకు అవసరం ఉంది ఇవ్వండి అని ఫోన్ చేస్తే పంపిస్తున్నాము, ఫోన్పే చేస్తాము, ఈరోజు వస్తున్నా రేపు వస్తున్నా అని చెప్తున్నారు. కానీ ఒక్కరు కూడా అమౌంట్ మాత్రం ఇవ్వట్లేదండి. ఒక్కరిద్దరు తీసుకొచ్చి ఇచ్చారంతే. అసలు ఎందుకు నేను వీళ్ళకి కుట్టి వాళ్ళనంత విసుగొచ్చేస్తుంది అనమాట. అలా ఉంటుంది. టైంకు మాత్రం ఇవ్వరు అసలు. చాలా అమౌంట్ అయితే ఉండిపోయింది. ఇంకా ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. ఫోన్ ఎత్తి ఎత్తినా రేపు వస్తాం, ఎల్లుండి వస్తాం, వచ్చాను, మీ షాప్ బంద్ ఉంది, మీరు లేరు, ఏదో ఒక కహానీలు చెప్తున్నారు. కానీ నా అవసరానికి మాత్రం అమౌంట్ అయితే ఎవరు ఇవ్వడం లేదు. నాలాగా మీరు ఎవరు కూడా బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిస్తే మాత్రం అమౌంట్ తీసుకునే ఇచ్చేసేయాలి. మొహం చూడకూడదు. బిజినెస్లో మొహం చూస్తే అంతే సంగతి. మొహం చూసే డబ్బు మొహం చూసి సరే వస్తున్నారు కదా మన దగ్గరికి ఇస్తారులే అని మన మొహం చూసి పోనీలే అని చెప్పేసి వదిలేస్తే మాత్రం ఎంతో కొంత మనమే లాస్ అవ్వాల్సి ఉంటుంది. నిర్మోహమాటంగా డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళండి. నాకు అవసరం ఉండే నేను ఈ వర్క్ చేస్తున్నాను, నాకు ఏదో రకంగా ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నాను కాబట్టి ఇలా ఫ్రీగా కుట్టించి ఇచ్చినప్పుడు తీసుకుంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది, నాకు ఖర్చులు ఉంటాయి కదని మొహం మీద చెప్పేసి వాళ్ళు ఆ క్షణానికి బాధపడవచ్చు. కానీ వాళ్ళు అలవాటు అయిపోతారనమాట మన దగ్గర. అమౌంట్ ఇస్తేనే ఇస్తుంది, బాగానే కుడుతుంది కదా, అమౌంట్ ఇస్తేనే ఇస్తుందని చెప్పేసి అలవాటు అయిపోయి అమౌంట్ ఇచ్చి తీసుకెళ్ళడమే అలవాటు చేయండి. నాలాగా సగం తీసుకొని సగం తర్వాత ఇస్తారులే అని చెప్పేసి బట్టలన్నీ ఇచ్చేసి వాళ్ళని మళ్ళీ అడుక్కోవడం, ఫోన్లు చేసి ఫోన్లు ఎత్తరు. ఫోన్లు ఎత్తినా నేను వచ్చినా మీరు లేరని చెప్తారనమాట. మనం షాప్లోనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళాం, కానీ నేను వచ్చాను మీ షాప్ బంద్ ఉంది, నేను చూశాను అక్క, నేను మీరు లేరు, నేను వచ్చి వెళ్ళాను, ఇగో ఇప్పుడే ఫోన్పే చేపిస్తా అంటారు. ఆ ఫోన్పే ఉండదు, ఏది ఉండదు. మళ్ళీ ఫోన్ చేస్తే వస్తున్నా ఇస్తున్నా, ఇంకా బ్లౌజులు ఉన్నాయి తీసుకొస్తున్నా, అన్నీ ఇలాంటి కహాని మాటలు అయితే చెప్తూ ఉంటారు. నేను చాలా ఈ మధ్యలో అయితే బాగా ఈ విధంగా అయితే బాగా సఫర్ అవుతున్నాను. మనం టైట్ చేసి ఎప్పుడు అడగమన్నమాట. మనకు ఒకసారి పరిస్థితి బాగాలేక అవసరం ఉండి టైట్గా అడిగితే ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక్క రూపాయి కూడా రాదండి ఇచ్చే వాళ్ళ దగ్గర నుంచి. అలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం పని చేసామంటే అమౌంట్ తీసుకొనే బట్టలు ఇవ్వాలి. లేదంటే సగం అమౌంట్ ఇస్తే సగం బట్టలే ఇవ్వండి, మిగతావి ఉంచేసుకోండి. అలా ఉంచేసుకున్నా కూడా ఆ డబ్బులు ఇవ్వలేక ఆ బట్టలు అలాగే మిగిలిపోతాయి. అలా కూడా రాని వాళ్ళు ఉంటారండి. లేదు మొత్తం అమౌంట్ ఇచ్చి తీసుకెళ్ళండి అని చెప్పి అలవాటు చేయడమే మంచిది. అమౌంట్ ఇవ్వండి, తీసుకెళ్ళండి. లేదా బ్లౌజులు కుట్టక ముందే మన దగ్గరికి తీసుకొచ్చినప్పుడే అడ్వాన్స్ అడగాలి కంపల్సరీగా, ఎంతో కొంత అడ్వాన్స్. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు అయిందనుకోండి బిల్లు, ఒక ఫైవ్ హండ్రెడ్ అడ్వాన్స్ ఇవ్వండి అని అడగాలి. తొందరగా స్టిచ్చింగ్ చేసిస్తాం అడ్వాన్స్ ఇవ్వండి అంటే అలా అడ్వాన్స్ తీసుకోవడం అన్నా అలవాటు చేయాలన్నమాట కస్టమర్స్కి. మనం మొహం చూసినట్టుగా మనం ఎందుకులే కుట్టిన తర్వాత తీసుకుందాము, అడ్వాన్స్ ఎందుకు ఇస్తారులే అని చెప్పేసి బ్లౌజులు ఇచ్చేసి వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళు వెంబడి పడే కంటే ముందే జాగ్రత్త పడడం మంచిదండి. దగ్గర దగ్గర నా వచ్చేసి సిక్స్ సెవెన్ థౌజండ్ వరకు ఉంటాయి అందరిపైన కలిపి. ఇంకా అందులో ఒకరిద్దరు పంపించారు, మిగతా వాళ్ళు ఈరోజు రేపు ఇంకా షాప్ ముందర నుంచి వెళ్తే చూస్తానేమని చెప్పేసి పక్క నుంచి వెళ్ళడము అలా చేస్తుంటారనమాట. అందుకే నాలాగా మీరు ఎవరు చేయకుండా ముందే అమౌంట్ తీసుకొని బట్టలు ఇవ్వడం అయితే నేర్చుకోండి. మనకు నెట్ క్యాష్ ఇచ్చే కస్టమర్స్ కొంతమంది ఉంటారు, అలాంటి వాళ్ళని మాత్రం ఉంచుకొని ఇలా సతాయించే వాళ్ళని వదిలేసి ఎందుకు చెప్పండి రిస్క్ తీసుకొని కుట్టించేసి వాళ్ళని అడుక్కోవడం, మనకి ఎమ్మడే డబ్బులు ఇచ్చి బట్టలు తీసుకునే వాళ్ళని మాత్రం ఎక్కువగా కేర్ తీసుకోవాలని అను అనుకుంటున్నాను నేనైతే ఇప్పటి నుంచి. ఈ నాలాగా మీరెవరు మోసపోకూడదని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఫస్టే అమౌంట్ తీసుకొని బట్టలు ఇవ్వండి. బట్టలు మాత్రం మొత్తం ఇచ్చేస్తే మాత్రం అమౌంట్ రాదు ఇంకా మనకి. ఇంకేదేదో కహానీలు చెప్తుంటారనమాట. ఇప్పుడు నాకు అవసరం ఉండి అడిగితే ఒక్కరిద్దరు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా స్పందించట్లేదు. అంటే స్పందిస్తారు, ఫోన్ చేస్తే ఎత్తుతారు, ఈరోజు వస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, వచ్చాను నేను, మీరు లేరు, షాప్ బంద్ ఉంది, ఇలా కథలన్నీ చెప్తుంటారనమాట. నేనైతే గట్టిగా నిర్ణయించుకున్నాను, ఇప్పటి నుంచి అమౌంట్ ఇస్తేనే డబ్బులు బట్టలు ఇస్తాను, డబ్బులు ఇస్తేనే బట్టలు మీ చేతికి ఇస్తాను, లేకపోతే లేదని చెప్పేసి. ఎవరైనా సరే బిజినెస్లో చుట్టరికం అని ఫ్రెండ్షిప్ అని ఏమీ ఉండకూడదండి, కఠినంగానే ఉండాలి. ఆ కఠినత్వాన్ని అలవాటు చేసుకోవాలన్నమాట. వాళ్ళకు కూడా, కస్టమర్స్ కూడా అలవాటు చేయాలి, డబ్బులు ఇస్తేనే ఇస్తుంది ఈవిడ, లేకపోతే ఇవ్వదు అని చెప్పేసి వాళ్ళు డబ్బులు పట్టుకొనే వస్తారనమాట. ఒక నాలుగైదు సార్లు మనం ఇలా ఇచ్చామనుకోండి, డబ్బులు ఇచ్చేసి తీసుకెళ్ళడం అలవాటు చేయాలన్నమాట. ఫస్టే మనము సర్లే మనం ఫస్ట్ మనకు కుట్టడానికి బట్టలు రావాలి, గిరాకు రావాలని చెప్పేసి కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కుట్టిచ్చేస్తుంటారు, సరే నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు అని చెప్పేసి.
ఆ బ్లౌజ్ బాగైనా కూడా బాగాలేదని చెప్పేసి ఆ అమౌంట్ ఎగ్గొట్టేస్తారనమాట చాలామంది. అందుకని చెప్పేసి ముందే అమౌంట్ తీసేసుకుంటే ఇంకా బెటర్. ఒకవేళ మన దగ్గర చిన్న పొరపాటు ఏమైనా ఉన్నా వాళ్ళు తీసుకొస్తారు కాబట్టి సెట్ చేసి ఇవ్వచ్చు. కానీ ముందే డబ్బులు తీసుకోకుండా బట్టలన్నీ ఇచ్చేసి వాళ్ళు ఎంబడి పడే కంటే కూడా ముందే అమౌంట్ తీసుకొని బట్టలు ఇవ్వడం అలవాటు అయితే చేసుకోండి. ఈ చిన్న వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్నందరికీ thank you so much.